ఆళ్ళగడ్డ పట్టణంలోని అన్న క్యాంటీన్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం ఈ అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసిన ఘనత టీడీపీదే, అధినేత చంద్రబాబుదే. అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదల ఆకలి తీరుస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. సైకో జగన్ రెడ్డి పాలనలో పేదవాడి ఆకలి తీరుస్తున్న అన్న క్యాంటీన్లు రద్దు చేశారని మండిపడ్డారు. పేదవారు ఎవరు ఇబ్బంది పడకూడదని మన ప్రభుత్వం రాగానే మళ్లీ అన్న క్యాంటీన్ అమల్లోకి తీస్తున్నాం. ఈ అన్న క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే టిఫిన్ భోజనం ఏర్పాటు చేశాం. ఈ అన్న క్యాంటీన్లో ప్రతి పేదవారికి 3 పూటల భోజనం అందుతుంది. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నాం. ఆళ్లగడ్డకు 2 అన్న క్యాంటీన్లు తీసుకొస్తా అని నేను గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు, మంత్రి నారాయణల సహకారంతో రెండవ విడతలో రెండవ అన్న క్యాంటీన్ను తీసుకొస్తాను. నేడు అన్న క్యాంటీన్లో దాదాపు 95% వరకు పనులు కూడా పూర్తయ్యాయి. ఈ అన్న క్యాంటీన్ను ఆగస్టు 15కు ప్రారంభిస్తాం. ప్రతి పేదవాడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. శవ రాజకీయాలు చేస్తూ పేదోడి నోటికాడ కూడును లాగేసిన సైకో జగన్కు ప్రజలు బాగానే బుద్ధి చెప్పారు. ప్రజల క్షేమం కోసం ఆ ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడే ఉంటుంది.
రాష్ట్రం వ్యాప్తంలో కూడా అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాలని ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వంకి ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఏదైతే పేదవాళ్ళకి 5 రూపాయలకే భోజనం పెట్టే పవిత్రమైన ఈ అన్నా క్యాంటీన్ని తీసేయాలని చెప్పి ఎటువంటి కారణం లేకుండా తీసేయడమే కాకుండా ఎందుకు తీసేశారని కారణం కూడా చెప్పలేకపోయినారు. కానీ ఈరోజు 5 రూపాయలకే చాలా చక్కని క్వాలిటీ కలిగిన భోజనం ఈరోజు ప్రజలకు అందజేయాలా, పేదవాళ్ళు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదనే ఒక మంచి నిర్ణయాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేయడము, ఎన్నికలకి ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారో మాట ఇచ్చిన ప్రకారం ఒక్కొక్క పని ఒక్కొక్క హామీ నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో నాయకులు అన్నా క్యాంటీన్ వల్ల ఉపయోగాలేంటి, అన్నా క్యాంటీన్ పెట్టడం వల్ల డబ్బు ఖర్చు, అన్నా క్యాంటీన్ ఎందుకు అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఒక మనిషి, ఒక నాయకుడు తలుచుకుంటే ఏదైనా సాధించగలుగుతారు, ఏదైనా సాధ్యమని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం జరిగింది. ఆళ్ళగడ్డ పట్టణంలో కూడా ఎన్నికలకు ముందు మేము హామీ ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్ మొదలు అవుతుంది వెంటనే అని చెప్పినాము. అన్నా క్యాంటీన్ మొదలైంది. నేను ఇచ్చిన మాట ప్రకారము ఒకటి కాదు 2 అన్నా క్యాంటీన్లని నేను మాట ఇవ్వడం జరిగింది. రెండో అన్నా క్యాంటీన్ కోసం కూడా మరి చంద్రబాబు నాయుడు గారితో, నారాయణ గారితో నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఫస్ట్ ఫస్ట్ విడతలో ఇది స్టార్ట్ అయిన తర్వాత రెండో విడతలో ఆళ్ళగడ్డ టౌన్కి 2 అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అన్నా క్యాంటీన్లు గతంలో కూడా 2 పూటలే పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు అన్నా క్యాంటీన్ మొదలైన తర్వాత ఆగస్టు 15 నుంచి మొదలవుతుంది. 3 పూటల భోజనము ప్రజలకు అందజేయాలా 5 రూపాయలకి అని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు అన్నా క్యాంటీన్లో ఉన్న ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఎంతమంది వస్తారు, ఎంతమందికి టోకన్లు ఇచ్చేది అవన్నీ కూడా తొందరలోనే తెలుస్తుంది. ఆగస్ట్ 15వ తారీఖు మళ్ళీ ప్రెస్ మీట్ అందరినీ కూడా తీసుకొచ్చి అందరినీ కూడా కూర్చోబెట్టుకొని మరి ఏవైతే అన్ని విధాలుగా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా మీరు ఉపయోగించుకోవచ్చో మిగతా వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్నా క్యాంటీన్ కూడా అనుకున్న విధంగా అన్నీ కూడా పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. పెయింటింగ్ కావచ్చు, లోపల ఫ్యాన్లు, లైట్లు, బాత్రూమ్లు, వాషింగ్, చేతులు కడుక్కోవడానికి అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఎవరు కూడా ఇబ్బంది పడడానికి అవకాశమే లేకుండా అన్నీ కూడా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అన్నా క్యాంటీన్ ఉపయోగించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపు నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్